Welcome to TJ 9 News.
Pithapuram నియోజకవర్గం ఉప్పాడ గ్రామంలో ఉన్న మత్స్యకార సోదరులతో ఏర్పాటు చేసిన ఈ మీడియా సమావేశంలో రేపు వచ్చే నెల 14వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు మన కాకినాడ పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మీడియా ద్వారాగా ఒక లెటర్ అయితే ఇవ్వాలి. మొన్న జూన్ 2వ తారీఖున ఒక 5,000 మంది మత్స్యకారులతో మేము వెళ్ళి కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి ఒక 5 డిమాండ్లు. ఆ 5 డిమాండ్లు ఏంటంటే, ఆవిడే ప్రతి మత్స్యకారుడికి 5 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. అవునే 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. యానం నియోజకవర్గంలో కానీ ముమ్మిడివరం నియోజకవర్గంలో కానీ ఏ విధంగా అయితే 11,500 ప్రతి నెల ఇస్తున్నారో అదే మాదిరిగా కూడా ఇక్కడున్న ప్రతి మత్స్యకారుడికి ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే మా మత్స్య సంపద పోయిందయ్యా, మా మత్స్య సంపద రిలయన్స్ కంపెనీ వల్ల పోయింది, ఎస్ఆర్ గుజరాత్ వల్ల పోయింది, రిలయన్స్ వాడు క్రూడ్ ఆయిల్ వల్ల పోయింది, రిలయన్స్ వాడు క్రూడ్ ఆయిల్ వల్ల పోయింది, ఎట్రో కంపెనీ వాడు గొట్టాలేసి సముద్రంలో ఈ వదిలేసిన వాటర్ వల్ల పోయింది, సమస్తం అంతా కూడా నాశనం అయిపోయింది. అందుకని అరవిందో కంపెనీ వాడు, ఎట్రో కంపెనీ వాడు, కాకినాడలో ఉన్న ఆయిల్ ఫ్యాక్టరీలు, ఎన్ఎఫ్సిఎల్, జిఎఫ్సిఎల్, ఓఎన్జిసి, ఎస్ఆర్ గుజరాత్, రిలయన్స్ కంపెనీల వలన అవునే ఇవాళ మత్స్యకారులు ఏటకెళ్తే ఆయిల్ డబ్బులు రాలేని కర్మ అయిపోయింది. ఈ విషయం మనం ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి చెప్పాలా చెప్పక్కర్లేదా? మనం ఆయనకి రేపు వచ్చే 14వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు వెళ్ళి ప్రతి ఒక్కరికి 5 డిమాండ్లు పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా ఇందులో అవునే 11,500 రూపాయలు ఇవ్వాలి, 50 లక్షల రూపాయలు జనరల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఫ్యాక్టరీలో 100కి 20 ఉద్యోగాలు ఇవ్వాలి. అవునే అదే మాదిరిగా డిసిసి బ్యాంకులో రుణాలు ఇవ్వాలి. చదువుకున్న పిల్లలకి ఇందులో ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.